అందరికి కూడా నమస్కారాలు. ఈరోజు మీ యొక్క ఈ మన మండలానికి సంబంధించినటువంటి ఆర్ఎంపీల ప్రెసిడెంట్ గారు నిన్న నా దగ్గర రావడం జరిగింది. సార్, ఇట్లా హెల్త్ క్యాంప్ ఉంటుంది, కంపల్సరీ మీరు ఒకసారి వచ్చి విజిట్ చేసుకోండి సార్. మేము ప్రతిసారి కూడా అక్కడక్కడ విలేజ్లలో కండక్ట్ చేస్తున్నామంటే నేను అందుకే రావడం జరిగింది. సో ఈ విధంగా మేడం గారు మనకు ఎంఎన్ఆర్ హాస్పిటల్ నుంచి మేడం గారు వచ్చి మీ అందరు కూడా ఫ్రీగా కదా, ఫ్రీగానే కదా చేసేది. సో అట్లా సోషల్ సర్వీస్ అంటే సోషల్ రెస్పాన్సిబిలిటీగా మీ అందరు కూడా మీ యొక్క ఏదైనా హెల్త్ సమస్యలు ఉన్నా కూడా మీకు తెలుసుకునేటట్టుగా. ఇప్పుడు నాకు మేడం ఇప్పుడు చూసింది, నాకు కొంచెం బీపీ ఎక్కువ వచ్చిందంట, నాకు కూడా తెలియదు ఉందని. ఇప్పుడు మళ్ళీ నేను వాళ్ళు కూడా చూసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీ లోపల ఏదైనా చిన్న చిన్న సమస్యలు, హెల్త్ సమస్యలు, ఇంకా మేజర్ గ్రావిటీగా కూడా ఉండొచ్చు మనకు తెలియకుండా. సో అవన్నీ కూడా మేడం గారు మీకు చెప్తారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీ తర్వాత ఏమైనా ఇంకా మేజర్గా ఇంకేమైనా చికిత్స అవసరం ఉన్నా కూడా ఆ హాస్పిటల్కి వెళ్ళి చేయించుకోవాలని చెప్పి ఈ యొక్క ఈ హెల్త్ క్యాంప్ని అందరూ కూడా మీ అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలా. ఈ యొక్క హెల్త్ క్యాంప్ని మీకు పెట్టినందుకు మేడం గారికి, ఎంఎన్ఆర్ హాస్పిటల్ మేనేజ్మెంట్ వాళ్ళందరూ కూడా మా తరఫున కంగ్రాచులేషన్ తెలుపుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా ముసలోళ్ళు ఏమైనా సమస్యలు కళ్ళు చూస్తున్నాను. ఓకే, మీ షాప్ కూడా ఇందాక డిస్కస్ చేస్తాను అంటుండే, మాకు కూడా ఒక హాస్పిటల్ ఉంటుంది, మాకు మనం కూడా చేద్దామంటే.